లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన నందననామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం, శుక్రవారం. సూర్యోదయం 5:44, సూర్యాస్తమయం 6:45. tidhi పంచమి తెల్లవారుజామున 4:05 వరకు. నక్షత్రం శ్రవణం రాత్రి 2:03 వరకు. varjam ఉదయం 6:36 నుంచి 8:09 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:20 నుంచి 9:12 వరకు. మరల మధ్యాహ్నం 12:41 నుంచి 1:33 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 3:56 నుంచి సాయంకాలం 5:50 వరకు. rahukalam శుక్రవారం కాబట్టి ఉదయం 10:30 నుంచి 12 గంటల వరకు. నేటి విశేషం శుక్రవారం. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఎందువలన? శుక్రాచార్యుడు భృగు మహర్షి యొక్క కుమారుడు, లక్ష్మీదేవి భృగు మహర్షి యొక్క కుమార్తె. ఆమెకు భార్గవి అని పేరు. ఆ కారణంగా ఏమిటైంది అంటే వీళ్ళిద్దరూ కూడా ఒక తండ్రి బిడ్డలుగా మనం భావన చేయవచ్చు. తద్వారా పరస్పరము ఆనుకూల్యం ఉంటుంది. అంతేకాదు, ఈ శుక్రునికి సంబంధించినటువంటి దోషములను నివారించేటువంటి శక్తి లక్ష్మీదేవిలో ఉంది. అంతేకాదు, లక్ష్మీదేవిని మనం ఆరాధించటానికి శుక్రవారం చాలా మంచిది. దారిద్ర్య దహన స్తోత్రం అని లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామ స్తోత్రం ఉంది. ఆ స్తోత్రాన్ని ప్రతి శుక్రవారము కూడా 108 పర్యాయములు పారాయణ చేస్తూ అలా సంవత్సర కాలం చేసినట్లయితే ఆ వ్యక్తి స కుబేర సమో భవేత్, కుబేరుడితో సమానం అవుతాడట. ఏమండి, ఎవరైతే మాత్రం కుబేరుడిలాగా నవనిధులు ఉంటాయటండి, ఆ మాట నమ్మచ్చా అనుకుంటూ ఉంటారు కొందరు. ఒక విషయాన్ని జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. సంపద అనేటువంటిది తనకు అనుభవయోగ్యం కావాలి. అనుభవయోగ్యం కావాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల మాత్రమే సిద్ధిస్తుంది. అది ఎంత సిద్ధిస్తుంది అంటే ఎంత ఎవరికి ఎప్పుడు అవసరమో అంతా సిద్ధిస్తుంటుంది. అలా సిద్ధించడాన్నే మనం కుబేర సమత్వంగా భావన చేయాలి. దానికి సంతృప్తి బాగా ఉండాలి, లక్ష్మీదేవిని ప్రార్థించాలి. అలాగే శుక్రవారం అమ్మవారికి కూడా ప్రీతికరమైనది. మనం లలిత సహస్రం పారాయణ చేసుకోవడం, ఏదైనా పులిహారమైనటువంటి ప్రత్యేక నివేదనలు చేయడం, వాటిని ముత్తైదువులకి పంచిపెడుతూ ఉండడం, ఇవన్నీ కూడా సంపదను పెంచేటువంటి స్వభావం కలిగినవి. నేటి ఆణిముత్యం.
మన ఆనందాన్ని మరొకరికి పంచాలంటే త్యాగం కావాలి.